శ్రీ నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో ఒక అద్భుతమైన ఉపాయాన్ని తెలియజేస్తాను. ఈరోజు రాత్రి 11:35 నుండి తెల్లవారుజామున 6:30 వరకు మనకి గురు పుష్యమి నక్షత్రం ఉంది. ఈ నక్షత్ర సమయంలో ఒక తేలికైన ఉపాయం చెప్తాను. ఇది అర్ధరాత్రి 12 గంటల సమయంలో చేయాలి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఈ ఉపాయానికి అరటి ఆకు కానీ రావి ఆకు కానీ కావాలి. ఇది ఈరోజు సాయంత్రం 6 గంటల లోపే ఈ రెండు ఆకుల్లో ఏదో ఒక ఆకు సంపాదించుకోండి. తర్వాత పసుపులో గంగాజలం కలిపి ఈ ఆకు మీద స్వస్తిక్ వేయాలి. నేను వేశాను. ఈ వీడియో పూర్తి లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్ ఇస్తాను, అది కూడా చూడండి. స్వస్తిక్ గుర్తు వేయాలి. వేసిన తర్వాత ఇక్కడ వేలు పెట్టి బృహస్పతి మంత్రాన్ని ఓం బృం బృహస్పతి నమః అనే మంత్రాన్ని 9 సార్లు జపం చేయండి. తర్వాత మీ మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకోండి. తర్వాత ఈ ఆకును ఎక్కడ ఉంచండి. తెల్లవారుజామున ఇది పేపర్లో పెట్టుకుని ఇంట్లో పెట్టుకోండి.